హలో అండి, ఈరోజైతే హెల్దీ ragi java లేదా రాగి మాల్ట్ని అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తాగొచ్చండి, చాలా హెల్దీ కూడా. ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాస్ తాగితే చాలా బెనిఫిట్స్ అనేది ఉంటాయి. బోన్స్కి కూడా చాలా మంచిది. ఐరన్, కాల్షియం, ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. రాగి జావని కరెక్ట్ పద్ధతిలో ప్రిపేర్ చేసి తాగితే చాలా బెనిఫిట్స్ అనేది ఉంటాయి. రాగి జావని ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలి. వాటర్ బాగా తెల్లుతూ ఉండాలండి, అంతవరకు వాటర్ని అయితే మరిగించుకుందాము. వాటర్ మరిగేలోపు టూ స్పూన్స్ రాగి పిండిని అయితే కోల్డ్ వాటర్ పోసుకొని ఉండలు అనేది లేకుండా మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇలాగా ఉండలు లేకుండా పక్కన పెట్టేసుకుందాము. వాటర్ అయితే తెల్లుతూ ఉన్నాయి. ఇప్పుడు మనము మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండిని అయితే వాటర్లో కలుపుకుందాము. వాటర్లో కలుపుకొని ఒకసారి మొత్తం వాటరు రాగి పిండి అంతా కలిసేలాగా కలుపుకుందాము. రాగి పిండిని కోల్డ్ వాటర్లో కలపకుండా అయితే వేయొద్దండి. హాట్ వాటర్లో మనం వేయంగానే ఉండలు కట్టేస్తుంది. అందువల్ల కోల్డ్ వాటర్లో మిక్స్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. ఇదిగోండి, ragi java అయితే మంచిగా మరుగుతూ ఉంది కదా. పిల్లలకి ప్రతిరోజు ఇలాగా చేసి రోజు ఒక గ్లాస్ అయితే తాపండి, చాలా మంచిది. అలాగే ఫేస్లో గ్లో అనేది ఉంటుందండి. బాగా మన ragi java అయితే మంచిగా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు పాలు అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం కూడా యాడ్ చేసుకుందాము. నేనైతే బెల్లం పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. త్రీ ఫోర్ స్పూన్స్ పడుతుంది. నేను క్వాంటిటీ అనేది టూ గ్లాసెస్ వాటర్ పెట్టాను కదా, దానికైతే సరిపోతుంది. మైల్డ్ స్వీట్తో బాగుంటుంది. నేను వాడే బెల్లం పొడి ఆర్గానిక్ పౌడర్ అండి. మనకు స్వీట్ చాలా తక్కువగా ఉంటుంది. డీమార్ట్, బ్లింకిట్, రిలయన్స్లలో దొరుకుతాయి. బెల్లము పాలు వేసాం కదా, అంతా కలిసేలాగా మంచిగా కలుపుకుందాము. పక్కనే ఉండి ఊరక కలుపుకుంటూ ఉండాల్సిన అవసరం లేదండి. మనము టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్కి టూ స్పూన్స్ రాగిపిండి వేసాం కాబట్టి పల్సగా ఉంటుంది. చిక్కబడేంత వరకు అలా వదిలేసేయండి చిన్న ఫ్లేమ్ మీద. మధ్య మధ్యలో త్రీ ఫోర్ టైమ్స్ అలా కలుపుతూ ఉండండి, సరిపోతుంది. మనము రాగిపిండి ఎక్కువ వేసి వాటర్ తక్కువ వేస్తే మాత్రమే మనం అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి. అందులో రాగిపిండి అనేది ఉడకదు. మనం ఇలాగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా రాగిపిండి యాడ్ చేసుకొని చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ragi java చాలా బాగుంటుంది. చూడండి, ragi java అనేది మనకు చిక్కబడిపోయింది. తాగేదానికి ఇలా ఉంటే బాగుంటుంది. స్టవ్ ఆపి దించేసుకుందాము. ఈ ragi java కొంచెం చల్లారేలోపు బాదం జీడిపప్పునైతే సన్నగా కట్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని ఇందులో వేసుకుందాము. జావ తాగేటప్పుడు క్రంచీగా తగులుతూ చాలా బాగుంటాయి. ఇంకా కావాలంటే పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోండి. మన ragi java are ragi malt అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు ఒక గ్లాస్ తాగండి. అలాగే పిల్లలకు కూడా తాగించండి, చాలా హెల్తీగా ఉంటారు.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మైల్డ్ స్వీట్తో మనం వేసిన బాదం జీడిపప్పులు క్రంచీగా తగులుతూ చాలా బాగుంది. జాబ్ చేసే వాళ్ళకి, బ్రేక్ఫాస్ట్ చేయడం కుదరని వాళ్ళు ఇలాగా ప్రతిరోజు మార్నింగు ragi java ప్రిపేర్ చేసుకొని తాగండి, హెల్తీగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.